సికింద్రాబాద్ మొహర్రం సందర్భంగా న్యూ బోయినపల్లి లోని ధర్ఘ హాజ్రాత్ సాయీద్ మిస్కిన్ షా దర్ఘ సమీపంలో. అదేవిధంగా బోర్డు మూడవ వార్డ్ ఈదగా అంబేద్కర్ నగర్లో మిల్క్ షర్భత్ పంపిణీ కార్యక్రమం ఆదివారం నిర్వహించారు. కంటోన్మెంట్ బోర్క్ మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై షర్భత్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. మొహర్రం హిందూ ముస్లీంలా మత సమరస్యానికి ప్రతీక అని అన్నారు. ఈ కార్యక్రమంలో ధర్ఘ చోటు షకీబ్ హుస్సేన్. అడ్వకేట్ సులేమాన్. ముక్తార్. ఫజల్. మోని. నాదీం. అలీం మూడవ వార్డులో దాల్ రాజు. ఇల్లందుల శంకర్. సాబర్. అస్ఘర్. ప్రశాంత్. సన్నీ. డబ్బేటా srinu. తదితరులు పాల్గొన్నారు.